నేను ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు తీస్తున్నానండి. నాకు మార్నింగ్ టైం లేక నేను వరలక్ష్మి వ్రతం అనేది ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఆఫీస్కి వచ్చేసాను. ఈవినింగ్ టైం ఇంటికి వెళ్దామంటే చూసారు కదా వర్షం ఎంతలా పడుతుందో.
ఇది
ఇది మా ఆఫీస్ బిల్డింగ్ ముందట అక్కడ చూసారా బాబు ఒంటరిగా ఎలా వెళ్తున్నాడో వర్షం పడంగా.
ఇంకా
నేను ఆ రోజు ఈవినింగ్ ఇంటికి వచ్చేసి ఇంకా మొత్తం ఇల్లు మొత్తం మళ్ళీ క్లీన్ చేశాను. చేసి మాప్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ మా పాప చూసారా ఎలా సతాయిస్తుందో మాప్ చేయొద్దు అని. యాక్చువల్లీ ఈసారి చేయొద్దు అనుకున్నాను, కానీ అందరి ఇల్లు పూజలతో దీపాలతో కలకలలాడుతుంది.
ఇంకా
ఇంకా మా ఇంట్లో కూడా ఆ కళ రావాలని నేను కూడా ఈవినింగ్ తొందరగా వచ్చేసి క్లీన్ చేసేసుకొని పూజ కూడా స్టార్ట్ చేస్తున్నాను. మేము చిన్న ఉన్నప్పుడు అయితే మా మమ్మీ చీర కట్టుకొని పూజ చేస్తే ఒక పండగ వాతావరణం ఉండేది. అది నా పిల్లలు మిస్ అవ్వకూడదు అని నేను కూడా చేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ నాకు వచ్చిన ముగ్గుతోని ఇలా వాకిలు మొత్తం ముగ్గేసేసానండి. ఇంకా ఇక్కడైతే నేను వాకిట్లో ముగ్గేసేసుకొని పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. కొంతమంది అయితే పసుపు కుంకుమ వాకిట్లో వేయొద్దంటారు, కొందరు వేసుకోవచ్చు అంటారు. సో నాకు వేస్తేనే బాగా అనిపిస్తుంది. సో నేనైతే ఇక్కడ వేస్తున్నాను. ఇంకా దేవుడికి ప్రసాదం చేయాలంటే స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి కదా. నేను స్టవ్ కూడా నైటే కడిగి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ వంట చేశాను కదా, మళ్ళీ ఇక్కడ నేను క్లాత్ తోనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో అయితే మొత్తం క్లీనింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఈ రోజు వరలక్ష్మి వ్రతం కదా, నా శారీ కూడా ఎల్లో అండ్ రెడ్ కలర్ ఉండాలని ఈ శారీ అయితే కట్టుకోవడం అయితే జరిగింది. ఇంకా నేనైతే ఓవరాల్ గా రెడీ అయిపోయాను. పూజకు స్టార్ట్ అయిపోతున్నానండి. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా వేసుకున్నాను. ఆడవాళ్లకు చేతులకు గాజులు, నుదుటికి కుంకుమ లేనిది పూజ చేయకూడదని అంటారు కదా, సో నేనైతే ఇక్కడ ఏవైతే వేసేసుకుని రెడీ అయిపోయానండి. ఇంకా ఇప్పుడు టైం అయితే 6-6:30 అవుతుందండి. ఇంకా నేను కూడా ఇక్కడ దేవుడి రూమ్కి వచ్చేసాను. ఇక్కడ అన్ని క్లీన్ చేసుకుంటున్నాను దేవుడి గుడిలో. ఇంకా నేనైతే పూజలో అంత ఎక్స్పర్ట్ అని అయితే కాదండి, నార్మల్ గా పూజనైతే చేసుకుంటాను. ఇంట్లో దీపం పెట్టుకోవడము అంత మట్టుకే వచ్చు, స్తోత్రాలు అవన్నీ ఏమి రావు నాకు. నేను ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను కదా, స్టవ్ కి కూడా మంచి బొట్లు పెట్టుకుంటున్నానండి. పసుపు కుంకుమలను చూస్తే ఎంతమందికి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి? నాకైతే వస్తుంది. పసుపు కుంకుమలను చూడగానే నాకు ప్రశాంతత, పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా నేను ఇక్కడైతే బంతిపూల మాల అయితే నేను గుమ్మంకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే ఎంత బాగా కనిపిస్తుందో కదా గుమ్మము. ఆల్రెడీ అక్కడ ప్లాస్టిక్ బంతి పూలు ఉన్నాయి, నేను ఇంకా దాన్ని అలానే పెట్టుకొని ఇక్కడ రియల్ బంతి ఫ్లవర్స్ ని కూడా పెట్టుకుంటున్నాను. చూస్తే రెండు ఒకేలా కనిపిస్తున్నాయి కదా. ఇంకా నా లెఫ్ట్ సైడ్ లో చూసారు కదా, వాళ్ళు కూడా పూజ యాక్చువల్లీ వాళ్ళది మార్నింగ్ అయిపోయిందండి. ఈ అపార్ట్మెంట్స్ లో ఉండడం కంటే ఇండివిజువల్ హౌసెస్ బెటర్ అండి. మస్తు గొప్ప మాట్లాడతారు. ఈ అపార్ట్మెంట్స్ లో అయితే ఎవరిది వాళ్ళదే యమునా తీరే అన్నట్టు ఉంటుంది. ఇంకా గుమ్మానికి అయితే అలంకరించేసాను, ముగ్గు అయితే వేసేసాను. ఇంకా మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా పూజ చేయడమే స్టార్ట్. ఇంకా దేవుడి దగ్గర క్లీన్ చేసుకొని అయితే దేవుడి ముందర ముగ్గులు పెట్టుకుంటున్నానండి. నాకు ముగ్గు వేయడం నార్మల్ గా వచ్చు, మరి తింపుడు ముగ్గులు అయితే రావండి. ఇంకా ఇక్కడ లక్ష్మీదేవత ఫోటోని అయితే క్లీన్ చేసుకుంటున్నాను నేను. ఇంకా నేనైతే గంధం బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఫోటోకు ఎంత మంచి అలంకరణ చేస్తే ఫోటో అంత బాగా కలకలలాడిపోతుంది. ఇంకా నేను సింపుల్గా ఇలా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నానండి. నాకు పెద్దగా స్తోత్రాలు అవేమీ రావు. దేవుడి పాటలు పెట్టుకొని అయితే పూజ చేసేస్తానండి నేను. ఆ గంధం బొట్లు పెడుతుంటేనే అమ్మవారు చూడండి ఎంత కళగా కనిపిస్తుందో. ఇంకా అమ్మవారికి మల్లెపూల దండ అంటే చాలా ఇష్టం కదా. కాకపోతే టైం చూసి మార్కెట్లో కూడా చాలా బిజినెస్ చేస్తున్నారండి. ఒక్క మూర 100 రూపీస్ అంట. సో తప్పదు కదా, సంవత్సరానికి ఒకసారే కదా మనము తీసుకొచ్చుకునేది. సో కంపల్సరీ అమ్మవారికి మల్లెపూల దండ తెమ్మని చెప్పాను మా హస్బెండ్కి. ఇక్కడ దేవుడి పాత్రలకైతే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా వాటికి కూడా నేను బొట్లు పెట్టుకుంటున్నాను. నేను చిన్న ఉన్నప్పుడైతే పూజ అనగానే భయపడేదాన్ని. అవన్నీ తీసి క్లీన్ చేసి తోమి పెట్టడం. స్టిల్ ఇప్పటికీ కూడా నాకు ఎంతో కొంత బద్ధకం అయితే ఇస్తుంది. స్టిల్ ఇప్పటికీ కూడా నాకు బద్ధకం వేస్తుందండి అవన్నీ క్లీన్ చేసుకోవాలా అని. కాకపోతే ఇంకా పెద్దదాన్ని అయిపోయాను కదా, I mean ఇద్దరు పిల్లల తల్లిని అయితే అయ్యాను కదా. సో పూజనైతే స్కిప్ చేయట్లేదు. ఎవ్రీ వీక్లీ ట్వైస్ అయితే కంపల్సరీ పూజ చేసుకుంటాను. ఈసారి నాన్ వెజ్ తినా అని చెప్పాను కదా గణపతుల నిమజ్జనం వరకు. సో అది మాత్రం కంటిన్యూ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. కొందరు అనుకుంటారు ఇవన్నీ చూపించాలా, మేము చేసుకోమా, మేము చూపించుకోలేమా అని అనుకుంటారు. మీరు కూడా చూపించండి, మీరు కూడా చేయండి, అందులో తప్పేం లేదు కదా. ఇంకా నేనైతే ఇక్కడ పూలతోనే అలంకరించేసుకున్నాను దేవుళ్ళకు. ఇంకా నేను కూడా గంధం పెట్టేసుకుంటున్నాను, గంధం బొట్లు. ఇక్కడ తులసి కోట కూడా నేను క్లీన్ చేసేసుకుంటున్నానండి. తులసి కోట కూడా ఇంపార్టెంట్ కదా. ఇంకా అపార్ట్మెంట్ లో తులసి కోట పెట్టుకోవడం చాలా ఇబ్బంది అవుతుందండి, ఎండ గాలి తగలకుండా ఉంటది కదా.
కదా
ఇదైతే మేము 2-3 టైమ్స్ అయితే పెడితే 4th టైంకి అయితే నాటుకుంది చెట్టు. ఇంకా తులసి తోటకు కూడా నేను కూడా పసుపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా తులసి చెట్టు ఇంట్లో ఉండడం వల్ల చాలా లాభాలండి. మన పిల్లలకి ఎప్పుడైనా దగ్గు జలుబు వచ్చినప్పుడు అయితే నేనైతే తులసి ఆకులు నమిలిపిస్తాను. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది, మనకు పాజిటివ్ ఎనర్జీని కూడా ఇస్తుంది. ఇంకా మొత్తం నేను పూజకైతే రెడీ చేసుకున్నాను. ఇంకా ప్రసాదం చేయాలి కదా ఇక్కడ. ఇంకా నేను డాక్టర్ ఉప్మా రవ్వతోనైతే సిరా చేస్తున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్ని కట్ చేస్తున్నానండి. ఇంకా చాలా మంది ఎన్నో రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తారండి. రియల్గా వాళ్ళకి చాలా ఓపిక, అసలు రియల్గా వాళ్ళని మెచ్చుకోవాల్సిందే. ఇంకా ఈ పాటికే మా పిల్లలు గోల గోల చేస్తున్నారు ఆకలి అవుతుందని. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడికైతే నైవేద్యాన్ని అయితే చేసేస్తున్నాను. ఇక్కడ నేను సిరా అండ్ పులిహోర అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నాకు అందులో స్వీట్ అంటే చాలా ఇష్టం సిరా. ఇంకా మా పిల్లలు నేను తింటామండి సిరా. సో అందుకనే నేను కొంచెం ఎక్కువనే చేస్తున్నాను ఇక్కడ. మా హస్బెండ్ అయితే తినరు. ఇంకా ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో ఫ్రై చేస్తున్నానండి. కొంచెం నెయ్యి బాగానే హీట్ అయింది. సో తొందర తొందరగా నేను డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుంటున్నాను ఇక్కడ.
ఇంకా
నేను తొందరగా సిరా కంప్లీట్ అవ్వాలని నేను ఇంకా వాటర్ని అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అదే నెయ్యిలోనే నేను రవ్వ వేసేసి మంచిగా సిమ్ మీద డ్రైగా ఫ్రై చేస్తున్నానండి. సిమ్ మీద మెల్లిగా ఫ్రై చేసుకోవాలి మనము. ఇంకా నేను మరొక సైడు రైస్ని అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇంకా కుక్కర్లో తొందరగా అవుతుంది కదా, సో కుక్కర్లో ఒక సైడు రైస్ని అయితే పెట్టేసుకున్నాను పులిహోర కోసము. ఇంకా అంతలోపే ఇక్కడ రవ్వ అయితే వేగిపోయింది. అందులో వాటర్ పోసేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసాను. సిమ్ మీద ఉడికించుకున్నానండి. ఈ దొడ్డు ఉప్మా రవ్వతోనైతే సిర చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు సిర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇంకోవైపు పులిహోరకైతే రెడీ పెట్టుకుంటున్నాను ఎండుమిర్చి పల్లీలను. నాకైతే ఎండుమిర్చి చాలా ఇష్టము, సో వాటిని ఎక్కువ తీసుకుంటున్నాను క్వాంటిటీలో. ఇప్పుడు నెక్స్ట్ మనము కావాల్సిన పులిహోరకు బాండి పెట్టేశానండి. ఇంకా నేను అందులో ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం అయితే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకుంటారండి. ఎవరు ఎలా చేసినా ఏం చేసినా భక్తితో చేసేది ఇంపార్టెంట్. సో భక్తిగా చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు అయితే పొందండి. అమ్మవారికి అందరూ సమానాలే. ఎవరు ఎంత గొప్పగా చేస్తున్నారు, ఎవరు ఎలా చేస్తున్నారు అని చూడరు. ఎవరి కర్మఫలం వాళ్ళకు కంపల్సరీ అనుభవించాల్సిందే. కర్మఫలం అనేది కౌంటింగ్లోనైతే అవుతుంది. ఎంత గొప్పగా చేసినా వాళ్ళు చేసిన పాపాలు అయితే ఎటుపోవు కదా. సో మనస్ఫూర్తిగా ఎలాంటి కల్మషం లేకుండా పూజనైతే చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ పులిహోరనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా తాలింపు వేసేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో ఇంగువ కూడా యాడ్ చేశాను. ఇక్కడ చింతపండు పులుసునైతే పిసికి అందులో వేసాను. ఇంకా అది సిమ్ మీద పెట్టేసి ఉడికించేస్తున్నాను. ఇంకా పూజకు ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పూజ దీపం పెట్టుకోవడమే ఆలస్యము. సో ఇక్కడ నేను దీపంకి రెడీ చేసుకున్నానండి.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి.
ఇంకా నేను ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాను.
జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీవరలక్ష్మి జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీవరలక్ష్మి జయ జయ హారతి జయ వరలక్ష్మి.
ఇంకా ఫైనల్గా నాకు తెలిసిన విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేశాను. అమ్మవారికి అయితే పసుపు కుంకుమ అయితే పెట్టేశాను ముందట. ఇంకా మా ఇంటి మహాలక్ష్ములకైతే పసుపు కుంకుమ ఇస్తున్నానండి ఇక్కడ. ఇంకా మా పిల్లలు అయితే ఎగ్జైట్మెంట్ తోనే ఉన్నారండి. ఇద్దరైతే కూర్చున్నారు. మా చిట్టి తల్లి చూసారా ఎంత బాగా పడుతుందో కాలు. పసుపు పెడుతున్నాను అయితే ఇక్కడైతే మా ఇద్దరు పిల్లలకైతే పసుపు పెడుతున్నాను. ఈ బుజ్జి తల్లి ఏమో మా పాప, తనేమో మా వదిన వాళ్ళ పాప అండి. ఆడపిల్లలు లేని ఇల్లు చాలా బోసిపోతుంది కదండి. ఇంకా ఈ రోజులలో ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతంగా ఫీల్ అవ్వాలండి. ఇంకా నేనైతే సెకండ్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఆడపిల్ల నా మగ పిల్లగాడ అసలు ఆడపిల్ల పుడుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాను. ఫైనల్ గా నాకైతే ఆడపిల్ల అని తెలియంగానే అసలు నా పెయిన్స్ అన్ని అసలు అది రిమెంబర్ చేసుకుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆడపిల్ల పుట్టినందుకు స్టిల్ నేను ఇప్పటికీ చాలా అదృష్టవంతురాలనే ఫీల్ అవుతానండి. పిల్లలైతే చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారండి.
నేను చేసిందల్లా చూస్తున్నారు, చెప్పిందల్లా చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇంకా మా శ్రీమాన్కి కంకణం కట్టుకోమంటే స్టిల్ ఇంకా వాడు ఇంత పెద్ద అయినా కూడా కంకణం ఒక 2 minutesకి తీసేస్తాడు. రియల్గా ఆడపిల్లలు ఆడపిల్లలే, మగపిల్లగాళ్ళు మగపిల్లగాళ్ళండి. వీళ్ళకు ఇలా చేయడం నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా నేను ఇద్దరు పిల్లలకైతే పూలైతే పెట్టేస్తున్నాను నెత్తిలో. ఇంకా ఇక్కడ మా పాపకు అక్షంతలు ఇస్తూ ఉంటే అది తినడానికేమో అని బుక్తుందండి. తర్వాత చెప్పాను ఇలా నాకు నెత్తి మీద వెయ్యు అమ్మ అని అంటే నవ్వుతుంది. చూసారా ఎలా నవ్వుతుందో. నేను ఇక్కడ దేవుడికి కోరుకుంది ఒకటే ఒకటండి, మాకు మా పిల్లలకు ఆరోగ్యం మంచిగా ఉండాలని కోరుకున్నాను. ఈ రోజులలో ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేసుకోగలుగుతాం కదా. ఫైనల్గా మా ఇంటి మహాలక్ష్ములకైతే వాయనం ఇయ్యడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా పిల్లలు చూసారా, అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకోండి అని నేను చెప్తున్నాను పిల్లలకి. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను. సాంగ్ యాడ్ చేస్తాను, చూసేయండి. మర్చిపోకుండా లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తరపున అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. Thank you for watching my video. Thank you so much.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసంత నీదని అర్థేచగా, తన వలపంత నీకని కామేచగా, అవధులు లేని ప్రేమకై మోక్షేచగా.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా
మరుపేలేని సంతకం
పెళ్లి పుస్తకం,
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం. ప్రేమ పెళ్లి పేరులో ఇరువురిలోన ప్రేమ మాత్రమే, బంధుమిత్రు ప్రేమలే కలిసిన నాడేలే పెళ్ళనగా.
కన్నవాళ్ల ఆశలే కలిసిన స్వర్గలోక దీవెనే, నువ్వు నేను మాటని మార్చే మాటే ఈ పెళ్ళనగా.